ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో 2026 సంవత్సరంలో పుష్య అమావాస్య తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉన్నది, ఈ అమావాస్య ప్రాముఖ్యత ఏమిటి, ఈ అమావాస్య రోజున ఏ ఏ దానాలు చేయాలి అనే విషయాల గురించి తెలుసుకుందాము. పుష్యమాసంలో చివరి రోజైన అమావాస్యని బకుల అమావాస్య, అర్ధోదయ అమావాస్య అని ధర్మశాస్త్ర గ్రంథాలు పేర్కొన్నాయి. చోలంగి అనేది తూర్పు గోదావరి జిల్లాలోని ఒక గ్రామం. కాకినాడకి దక్షిణంగా యానం రహదారి మీద 3 మైళ్ళ దూరంలో ఉంది చోలంగి. గోదావరి 7 పాయల్లో సప్త గోదావరి ఒకటి. అందులో తుల్యభాగ. ఆ పాయ చోలంగి దగ్గర సముద్రంలో కలుస్తుంది. ఈ సంగమ ప్రాంతంలో స్నానం చేస్తే పుణ్య నదిలోను సముద్రంలోనూ ఏకకాలంలో స్నానం చేసిన ఫలం లభిస్తుంది. కఠోరమైన తపస్సు చేసి పరమేశ్వరుని మెప్పించి ఆయన జటాజూటం నుంచి ఒక జంటను వరంగా పొందాడు గౌతమ మహర్షి. గంగాజలంతో తడిసి ముద్దైన ఆ జటని ఆయన చనిపోయిన మాయ గోవు మీద పిండారు. ఆ గోవు బతికింది. అక్కడి నుంచి ఆ గంగాజలము నదిగా ప్రవహించింది. గోవుని బతికించిన ఆ నది గోదావరి అయింది. గౌతమ మహర్షి మూలంగా భూమికి దిగివచ్చింది కనుక ఆ నది గౌతమిగా ప్రసిద్ధి చెందింది. తర్వాత ఏడుగురు మహర్షులు ప్రార్థించగా గోదావరి 7 పాయలుగా చీలి సప్త గోదావరి అయ్యింది. ఆ 7 పాయల్ని గౌతముడు, తుల్యభాగుడు, ఆత్రేయుడు, భరద్వాజుడు, కౌశికుడు, జమదగ్ని, వశిష్ఠుడు మొదలైన ఏడుగురు మహర్షులు తమ వెంట తీసుకుపోయి 7 చోట్ల సముద్రంలో కలిపారు. ఆ కారణంగా ఆ 7 పాయలు ఏడుగురు మహర్షుల పేర్లతో లోకంలో ప్రసిద్ధి చెందాయి. తుల్యభాగుడు తన వెంట తీసుకుపోయిన గోదావరి పాయ చోలంగి దగ్గర, ఆత్రేయుని పాయ మసకపల్లి దగ్గర, భరద్వాజుని పాయ మొండి దగ్గర, కౌశికుని పాయ రామేశ్వరం దగ్గర, వశిష్ఠుని పాయ అంతర్వేది దగ్గర సముద్రంలో కలుస్తున్నాయి. పరమ పవిత్రంగా భావించే ఈ 7 గోదావరి సాగర సంగమాల దగ్గరకు వెళ్ళి స్నానం చేయడాన్ని సప్త సాగర యాత్ర అంటారు. ఈ యాత్రని పుష్య బహుళ అమావాస్య నాడు చోలంగి దగ్గర స్నానం చేయడంతో ఆరంభిస్తారు. వరుసగా మిగిలిన సాగర సంగమాలలో స్నానం చేస్తూ మాఘశుద్ధ ఏకాదశి నాటికి అంతర్వేదికి చేరుకుంటారు. అది వశిష్ఠుని పాయ సముద్రంలో కలిసిన ప్రదేశం. ఆ రోజు బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. మాఘశుద్ధ ఏకాదశిని అంతర్వేది ఏకాదశి అని కూడా అంటారు.
పుట్టుకతో దానవుడైన నడవడికలో ఏమాత్రం దానవ లక్షణాలు లేని మహర్షి తుల్యభాగుడు. ఎప్పుడూ పరమార్థం తత్వచింతనలో ఉంటూ తరచుగా చీటికి మాటికి దేవదానవుల మధ్య ఏర్పడే వివాదాల్ని ఏమాత్రం పక్షపాతం లేకుండా చాకచక్యంగా అతడు పరిష్కరించేవాడు. అందుకని అతన్ని అందరూ తుల్యభాగుడని పిలిచేవారు. సప్త గోదావరిలో ఒక పాయను తీసుకువెళ్ళి అతను సముద్రంలో కలిపాడు. అందుచేత ఆ పాయకి తుల్యభాగ అనే పేరు వచ్చింది. లోకకంటకుడైన తారకాసుని కంఠంలోని అమృతలింగాన్ని కుమారస్వామి ఛేదించాడు. ఆ లింగము 5 శకలాలై వాటిలో ఒకటి దక్షవాటికలో పడింది. ఆ శకలాన్ని సప్త గోదావరి జలంతో శుద్ధి చేసి అక్కడే ప్రతిష్ఠించాలని సప్త ఋషులు సంకల్పించారు. వెంటనే వాళ్ళు నదిని అర్థించగా అంగీకరించింది. మహర్షుల వెంట దక్షవాటికి వెళ్తూ దారిలో దానవ మునుల ఆశ్రమాలను ముంచెత్తింది సప్త గోదావరి. అందుకు కోపయించిన దానమునులు సప్త గోదావరిని తుష్కతోయగా నీళ్లు ఎండిపోయిన నదిగా ఉండమని శపించారు. అప్పుడు తుల్యభాగుడు మధ్యవర్తిగా ఉండి ఆ రెండు పక్షాల శాపాన్ని ఉపసంహరింపజేశాడు. పుష్యబహుళ అమావాస్య నాడు తుల్యభాగ సముద్రంలో సంగమించే చోట చోళంగి స్నానం చేసిన, దాన జపాలు చేసిన అఖండమైన అక్షయమైన పుణ్యఫలాలు లభిస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. అంతేకాదు, పితృతర్పణాలు చేస్తే 21 తరాల పితృదేవతలు తరిస్తారు. అమావాస్య తిథి పితృదేవతలకి ప్రీతికరమైనది. అమావాస్య నాడు పితృవ్రతం చేయాలని చతుర్వర్గ చింతామణి చెప్పింది. పంచభూతాల్లో జలం శ్రేష్టమైనది. ఆ జలాల్లో గంగాజలం ఉత్తమమైనది. గంగాజలం కంటే ఉత్తమమైనది గోదావరి జలం. అందువల్ల ఈ అమావాస్య నాడు చోళంగిలో స్నానం ఆచరిస్తే పాపాలన్నీ నశిస్తాయి, కోరికలన్నీ తీరుతాయి. 2026 సంవత్సరంలో చోళంగి అమావాస్య తిథి ప్రారంభము 18వ తేదీ జనవరి 2026 ఆదివారం తెల్లవారుజామున 12:03 ప్రారంభమై 19వ తేదీ జనవరి 2026 సోమవారం తెల్లవారుజామున 1:21 వరకు అమావాస్య తిథి ఉన్నది. ఉదయ తిథి మరియు స్నానార్థులకు జనవరి 18 అత్యంత ప్రశస్తమైన రోజు. ఈ రోజున పూర్వీకులకు తర్పణాలు వదలడం వల్ల పితృదోషాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసము. దీనిని మౌని అమావాస్య అని కూడా అంటారు. ఈ రోజున మౌనంగా ఉండడము, నదీ స్నానం చేయడము మరియు ధ్యానం చేయడం వల్ల మనశ్శాంతి లభిస్తుంది. దాన ధర్మాలు, నువ్వులు, వస్త్రాలు, అన్నదానం మరియు పేదలకు సహాయం చేయడం ఈ రోజున అత్యంత ఫలప్రదంగా పరిగణించబడుతుంది.
చోలంగి అమావాస్య ఆధ్యాత్మికంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా చాలా విశిష్టమైనది. ఈ రోజున చేసే కొన్ని పరిహారాలు శారీరక మరియు మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఆరోగ్యం కోసం పాటించవలసిన పరిహారాల గురించి తెలుసుకుందాము. చోలంగి వద్ద తుల్యభాగా నదీ సముద్రంలో కలిసే చోట స్నానం చేయడము అత్యంత పవిత్రం. ఒకవేళ అక్కడికి వెళ్ళడం వీలు కాకపోతే ఇంట్లోనే స్నానం చేసే నీటిలో కొద్దిగా గంగా జలము మరియు నల్ల నువ్వులు వేసుకుని స్నానం చేయాలి. ఇది శరీరంలోని ప్రతికూల శక్తిని తొలగించి ఆరోగ్యాన్ని ఇస్తుంది. సూర్యారాధన. పుష్యమాసంలో సూర్య భగవాన్ని ఆరాధించడం వల్ల చర్మ వ్యాధులు, ఎముకల సమస్యలు తొలగిపోతాయి. అమావాస్య ఉదయము సూర్యోదయ సమయంలో సూర్యుడికి అర్ఘం వదలాలి. వీలైతే ఆదిత్య హృదయం పఠించాలి. మౌన వ్రతము. ఈ రోజున మౌని అమావాస్య అని కూడా అంటారు. రోజంతా లేదా కనీసం కొన్ని గంటల పాటు మౌనంగా ఉండడం వల్ల మెదడు ప్రశాంతత పొందుతుంది, ఒత్తిడి తగ్గుతుంది మరియు సంకల్ప శక్తి పెరుగుతుంది. దీపారాధన. చాలా సందర్భాల్లో దీర్ఘకాలిక అనారోగ్యాలకు పితృదోషాలు కూడా కారణం కావచ్చని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. సాయంత్రం వేళ ఇంటి దక్షిణ దిశలో నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. దీనివల్ల పితృదేవతలు శాంతించి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదిస్తారని నమ్మకము. ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ రోజున కొన్ని వస్తువులను దానం చేయాలి. నల్ల నువ్వులు శని ప్రభావం వల్ల వచ్చే అనారోగ్యాల నివారణకు. ఔషధ దానం శక్తి మేరకు పేద రోగులకు మందులు కొనివ్వడం వల్ల గొప్ప పుణ్యం మరియు ఆరోగ్య స్థితి కలుగుతాయి. ఆవుకు బెల్లము మరియు గ్రాసం తినిపించడం వల్ల గ్రహదోషాలు తొలగి ఆరోగ్యము మెరుగుపడుతుంది. దానం చేసేటప్పుడు పాటించవలసిన నియమాల గురించి తెలుసుకుందాం. చోలంగి అమావాస్య నాడు దానం చేసేటప్పుడు వీలైనంత వరకు మౌనంగా ఉంటే దాని పుణ్యఫలం రెట్టింపు అవుతుంది. దానం చేసే ముందు పితృదేవతలు మనసులో తలుచుకొని వారికి పుణ్యాన్ని ధారపోయాలి. వీలైతే అర్హులైన పేదలకు, అనాథలకు దానం చెయ్యాలి.